Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే కనుక ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అంటే delivery టైం నాకైతే దగ్గరికి వస్తుంది, అయితే దాని గురించే కొంచెం మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనిపించింది అనమాట. దానికోసమే ఈ వీడియో కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి
గట్టిగా గట్టిగా మాట్లాడు, ఓపెన్ ఎయిర్లో వినిపిస్తుంది జనాలకి.
బయటకు వచ్చేస్తున్నాం అనమాట. పద్దాక ఇంట్లోనే ఉండి చేస్తుంటే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి మంచిగా ఒక ప్లేస్కి వచ్చి వీడియో అయితే కనుక చేస్తున్నాం. కాకపోతే మైకులు తెచ్చుకోవాలి, మర్చిపోయాం. అదే మైకులు తెచ్చుంటే కొంచెం గాలి సౌండ్ వినిపించేది కాదు, కాబట్టి కొంచెం గట్టిగా మాట్లాడాలంటే అంత వాయిస్ రావట్లా. సరే ఫ్రెండ్స్, వీడియో అయితే కనుక చూడండి పూర్తిగా. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.
ఇప్పుడైతే
సో ఇప్పుడు వీడియో ఏంటంటే తనకి నైన్త్ మంత్ అయితే ఇంకొక టూ త్రీ డేస్లో వచ్చేస్తుంది అనమాట. ఇవాళ ఎంత థర్డ్ కదా, ఇంకొక ఫైవ్ డేస్లో నైన్త్ మంత్ వచ్చేస్తుంది.
థర్డ్
ఇంకా డెలివరీకి రెడీ అయిపోయినట్టే అనమాట. ఇంకా delivery ఎప్పుడు అవుతుంది అనేది ఇంకా మనం చెప్పలేం. ఒక టూ డేస్లో అవ్వచ్చు, three days, one week, tenth మంత్లో కూడా అవ్వచ్చు.
నైన్త్ మంత్ వచ్చిన తర్వాత ఎప్పుడు అనేది ఎవరు చెప్పలేరు అనమాట. మనకి ఉమ్మనీరు అది దాన్ని బట్టి మనకి ఎప్పుడు delivery అనేది ఉంటుంది. కాబట్టి ఉమ్మనీరు ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కొంచెం టెన్షన్గానే ఉంది. మ్యాక్స్ ఎల్లుండే వెళ్ళాలి హాస్పిటల్కి అయితే. ఎల్లుండే వెళ్ళిన తర్వాత కానీ ఉమ్మనీరు ఎంత ఉంది, కరెక్ట్గా ఉందా లేదా అనేది మనకి తెలుస్తుంది అనమాట. దాన్ని బట్టి కంటిన్యూ అంటే ఎప్పుడు delivery అనేది కూడా చెప్తారు అనుకుంటా, నాకు తెలిసి. చూడాలి ఇంకా.
సో కాకపోతే ఏంటంటే తను బాగా భయపడుతుంది అనమాట. అంటే ఇంకా delivery అంటే అంతే కదా, మరో జన్మ అంటారు. సో
కానీ అందరూ నాకన్నా ముందు పిల్లలు కన్నా వాళ్ళందరూ ఎలా కన్నారు, కానీ నాకైతే నిజంగా చాలా టెన్షన్ అవుతుంది అనమాట. అంటే మొన్నటిదాకేమో ఏడో నెల ఎనిమిదో నెల వరకు ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నాకేం అనిపించలేదు. కానీ నైన్త్ మంత్ వచ్చేస్తుంది అనేసరికి ఫ్రీ delivery అయినా భయమే, నొప్పులు పడాలంటే చాలా కష్టం, అలాగే సిజరీన్ అయినా సరే సరే చాలా కష్టం అనమాట.
సిజరీన్
ఈ రెండిట్లో ఏదైనా సరే కష్టం. కాబట్టి నాకైతే నిద్ర కూడా పట్టట్లేదు సరిగ్గా, అంత బాగా ఆలోచిస్తూనే ఉంటున్నా ఏ ఏమవుద్ది ఏంటి నెక్స్ట్ మంత్, ఈ మంత్ కల్లా, నెక్స్ట్ మంత్ ఈ రోజు కల్లా మ్యాక్సిమం కన్ఫామ్గా delivery అయితే అయిపోద్ది.
అంటే వన్ మంత్.
వన్ మంత్ కల్లా. ఇంకో నెక్స్ట్ మంత్ అంటే ఈ రోజు థర్డ్ కదా, డిసెంబర్ థర్డ్, జనవరి థర్డ్ కల్లా నాకు తెలిసి కన్ఫామ్గా అయిపోద్ది మ్యాక్సిమం.
సో సో ఇంట్లో వాళ్ళు కూడా అదే బాగా భయపడుతున్నారు అనమాట. వాళ్ళ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా ఎట్లా delivery అవుతుంది ఏంటనేది. అంటే తనకి ఫస్ట్ది కదా, ఎట్లా అవుతుంది అని.
అమ్మ నాకు నాకు
నిజంగానే delivery అంటేనే నిజంగా చాలా గ్రేట్ అనమాట లేడీస్.
చిన్న చిన్న నొప్పి వచ్చినా సరే తట్టుకోలేను, అలాంటిది ఇది ఎలా తట్టుకోగలుగుతానా ఏంటి అనేది టెన్షన్ టెన్షన్గా ఉంటుంది నాకైతే.
కాకపోతే నేను చెప్తున్నాను అనమాట ధైర్యం. అంటే ఇదివరకు రోజుల్లో అట్లా ఉండేది, అంటే డెలివరీకి వెళ్తే కనుక మళ్ళీ తిరిగి వస్తారా లేదా అని ఇది ఉండేది. ఇప్పుడైతే మొత్తం మంచిగా అన్ని ఫెసిలిటీస్ వచ్చేసినాయి కదా, డాక్టర్లు కానీ ఆపరేషన్ ఫెసిలిటీస్ కానీ అన్నీ మారిపోయినాయి అనమాట.
సో అంత కాంప్లికేటెడ్స్ అయితే ఏం రావట్లేదు ఈ మధ్య, అంటే డెవలప్ అవుతుంది కదా అని అయితే కొంచెం ధైర్యం చెప్తున్నాను. కాకపోతే నాకు కూడా భయం ఉంది.
కాకపోతే ఇంట్లో అందరూ కూడా నార్మల్ డెలివరీ అయితే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ నేనేమో నార్మల్ డెలివరీ అయితే కనుక నొప్పులు నేను అంత మంచిగా చేయగలనా లేదా అనేది కూడా ఉంది. అమ్మో అప్పుడైతే కనుక చాలా కష్టం. ఇంకా సిజరీన్ అయితే కనుక ఏదో డాక్టర్స్ మొత్తం మంది ఇచ్చేసి చేసేస్తారని మా ఫ్రెండ్స్ అందరూ చెప్తుంటే సర్లే అనుకుంటున్నాను.
కాకపోతే ఏంటంటే ఆపరేషన్ తర్వాత చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తారనమాట. నొప్పులు కానీ సరిగ్గా పని చేసుకోలేకపోవడం. అంటే ఆపరేషన్ది ఇప్పుడు ఫ్రీ డెలివరీ అనుకోండి, ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఉండి తగ్గిపోతుంది. ఆపరేషన్ అయితే మాత్రం లైఫ్ లాంగ్ ఏదో ఒక నొప్పి, నడు నొప్పి, కుట్లు నొప్పి అట్లాగే ఏదో ఒకటి వస్తుంది అంటారనమాట. సో దానివల్ల మేము ఎక్కువగా ఫ్రీ డెలివరీ అయితే అని నేనైతే అనుకుంటున్నాను, అయితే బాగుంటుందని. సో అందుకే
నాకేమో భయం వేసేస్తుంది, నార్మల్ డెలివరీ అంటేనే భయం వేస్తుంది అనమాట.
తనేమంటుందంటే ఫ్రీ డెలివరీ అంటే అంత నేను పడలేను, ఆ నొప్పులు తీయడం కానీ అవన్నీ, సో సిజరీన్ అయితేనే బెటర్ అంటుంది. కాకపోతే ఈ మధ్య డాక్టర్స్ కూడా
మీరు చెప్పండి నార్మల్ డెలివరీ బెటరా? ఆల్రెడీ మనకి చూసేవాళ్ళు ప్రెగ్నెన్సీ వాళ్ళు చూస్తున్నారు, కామెంట్స్ కూడా చాలామంది చేస్తున్నారు. మీరు చెప్పండి నార్మల్ డెలివరీ బెటరా లేకపోతే సిజరీన్ బెటరా అనేది మీరు చెప్పండి, దాన్ని బట్టి నేను ఫాలో అయిపోతాను.
కాకపోతే దేనికి ఉండే లాభాలు దానికి ఉన్నాయి, దేనికి ఉండే నష్టాలు దానికి ఉన్నాయి అన్నమాట. సో ఇది బెటర్ అని చెప్పడానికి కూడా లేదు. కానీ ఎక్కువ ఫ్రీ డెలివరీ అయితే ఈ ఓపిక ఎక్కువ ఉంటుంది. అంటే తర్వాత డెలివరీ తర్వాత పనులు చేసుకోవడానికి కానీ, పిల్లల్ని చూసుకోవడానికి కానీ, పనులు ఎక్కువ చేయగలగడం కానీ, మనం చూసే వాళ్ళు కూడా ఏంటంటే ఫ్రీ డెలివరీ అయిన వాళ్ళు ఎక్కువగా కష్టపడగలుగుతారు. ఇలాగ ఆపరేషన్స్ సిజరీన్ అయిన వాళ్ళు ఏంటంటే కొద్దిగా కొంచెం పని చేయంగానే నీరసం వచ్చేయడం, కుట్ల నొప్పి రావడం, నడుము నొప్పి రావడం అట్లాంటివి ఎక్కువగా వస్తాయి అన్నమాట. అలాగే ఇంజక్షన్ ఒకటి చేస్తారు కదా, అది చేసిన దగ్గర కూడా నొప్పి అంటారు
అదే మాకు తెలిసిన వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఇంజెక్షన్ చేస్తారు నడుముకి, ఆ నొప్పి జీవితాంతం కంటిన్యూ అయిపోద్ది అని చెప్పి చెప్తున్నారు అనమాట.
అంటున్నారు. కాకపోతే నేను ఈ మధ్య కొన్ని వీడియోస్ చూసినప్పుడు ఏంటంటే డాక్టర్లు అయితే అసలు ఆ ఇంజక్షన్కి నా నొప్పికి సంబంధం ఏమి ఉండదని అయితే అంటారనమాట.
కాకపోతే ఒక one day two days normal delivery కష్టపడితే బాగానే ఉంటుంది, కానీ ఆ కష్టం నేను పడలేనేమో అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫ్రీ డెలివరీ అయిందనుకో ఒళ్ళు రాదు, అంటే లా ఎక్కువగా లావ్ అవ్వరు అనమాట.
<laughs> లావ్ అవ్వరు.
ఆపరేషన్ అయితే మాత్రం కొద్దిగా లావ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి అది అంటే దానికి వెనకాల ఉన్న మర్మం ఏంటో తెలియదు. మరి ఆపరేషన్ చేస్తే ఎందుకు లావ్ అవుతారు అనేది మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేను చూసా చాలామంది ఆపరేషన్ అయిన వాళ్ళు డెలివరీ అయిన తర్వాత చాలా లావ్ అవుతారనమాట. ఫ్రీ డెలివరీ అయిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే అంత లావ్ అవ్వలేదు, సన్నగానే ఉన్నారు, మంచిగా పని చేసుకుంటారు, బాగా ఎనర్జెటిక్గా ఉంటారు మెయిన్.
ఏమో నాకైతే చాలా భయం వేస్తుంది, ఒక్కొక్కసారి ఏడుపు కూడా వస్తుంది అనమాట.
ఆపరేషన్ అయిన వాళ్ళు మాత్రం కొద్దిగా నీరసంగా డల్గా ఉంటారు.
అలాగే నిద్ర పట్టట్లేదు, దగ్గరికి వచ్చే కొద్దీ నిద్ర రావట్లేదు అనమాట.
ఏం కాదు, అంతా మంచిగా జరుగుతుంది. అయిపోయింది, ఇంకొక వన్ మంత్ అయితే.
సో ఇప్పుడే ఎట్లా ఉంటే మరి కన్న తర్వాత కూడా నొప్పులు పడాలి. ఒకవేళ కుట్లయితే కనుక అసలుకే చలికాలం మరి.
చలికాలం, మరి చలికాలంలో వచ్చింది, మరి చలికాలంలో నొప్పులు ఇంకా ఎక్కువగా ఉంటాయంట.
అదే ఎలా అంటే చలికాలమే కానీ ఫ్యాన్ ఉండాలి, రగ్గు కూడా ఉండాలి అన్నట్టుగా అది పిల్లలు కావాలి. మళ్ళీ ఆ నొప్పులు కూడా పడకూడదు అంటే కష్టం కదా, ఏదో ఒకటి కష్టం అయితే ఉంటుంది. అమ్మాయిలు చాలా గ్రేట్ అనమాట పాపం.
నాకన్నా ముందు డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళందరికీ నిజంగా నాకు చాలా గ్రేట్ అనిపిస్తుంది వాళ్ళందరినీ. అమ్మో ఎలా కన్నారో ఏంటో అని చెప్పేసి చాలా గ్రేట్గా అనిపిస్తుంది. నా దగ్గరికి వచ్చేసరికి భయం వేసేస్తుంది బాగా.
నాకైతే కళ్ళ ముందు కనిపిస్తుంది అనమాట ఆ త్రీ ఫోర్ డేస్ హాస్పిటల్ ఎలా గడపాలి, ఈ ఎలా చూడాలి అంటే ఆ త్రీ ఫోర్ డేస్ ఎవరికి నిద్రలు ఉండవు. తిరగడమే కానీ హాస్పిటల్కి మళ్ళీ బేబీ గురించి.
ఎందుకంటే బావగారు చూసావు కాబట్టి నీకు తెలుస్తుంది. నాకు అంతగా ఎవరు డెలివరీ అయినా నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి నాకు అంతగా ఏం తెలియదు.
సో అదనమాట.
చాలా భయం వేస్తుంది, ఏడుపు వస్తుంది. ప్రేయర్ చేయండి నా కోసం, ఖచ్చితంగా మీ అందరూ బ్లెస్ చేయండి,
సో తనైతే సెజరీనే కోరుకుంటుంది, ఆపరేషనే.
మంచిగా డెలివరీ అవ్వాలని.
నేనైతే కనుక ఫ్రీ డెలివరీ అవ్వాలని చెప్పేసి వాకింగ్కి వెళ్దామని ఎక్సర్సైజులు చేయమని చేయమని చెప్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే ఎయిత్ మంత్ ఎండింగ్ కదా, ఇంకా నైన్త్ మంత్లోకి రాలేదు కాబట్టి తను భయపడుతుంది అనమాట. మళ్ళీ ఎయిత్ మంత్లో డెలివరీ అయితే కనుక బేబీ కాంప్లికేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఎయిత్ మంత్ డెలివరీ వద్దు, నైన్త్ మంత్ దాటిన తర్వాత డెలివరీ అవ్వాలి. సో నేను నైన్త్ మంత్ వచ్చిన తర్వాత నుండి ఎక్సర్సైజ్ చేస్తా అంటుంది. కాకపోతే నా భయం ఏంటంటే నైన్త్ మంత్ వస్తే ఎప్పుడు డెలివరీ అయిపోతుందో తెలియదు కదా, ఇప్పటి నుండే చేస్తే కనుక ఈ లోపు ఏమన్నా డెలివరీ వస్తే కనుక నీకు ఫ్రీ అవుతుందని నేనైతే చెప్తున్నా.
అంటే కొంతమంది వీడియోస్ చేస్తారు కదా, ఆ కామెంట్ చూసాను. అప్పుడు కొంతమంది ఎయిత్ మంత్లో ఏమంటారు ఎక్సర్సైజులు చేస్తే ఉమ్మనీరు బయటకు వచ్చేయడం, లీక్ అవ్వడం అలా జరిగి ఆపరేషన్స్ అయిపోతున్నాయి అని చెప్పేసి కొంతమంది కామెంట్స్ చేశారనమాట వేరే వీడియోలకి.
ఉమ్మనీరు లీక్ అయ్యి.
అవి చూసిన తర్వాత నేను కూడా అసలు ఫస్ట్ నుంచి ఎయిత్ మంత్లో చేద్దాం అనుకున్న దాన్ని ఆపేసాను. ఇంకా ఇంకా ఆపేసి నైన్త్ మంత్ వచ్చిన తర్వాత చేద్దాం అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే అప్పుడు డెలివరీ ఏ రోజు అయినా సరే పర్లేదు కాబట్టి ఇంకా నైన్త్ మంత్లో పర్లేదులే అని అప్పుడు నుంచి చేద్దాం అనుకున్నాను. ప్రజెంట్ అయితే కనుక వాకింగ్కి వాకింగ్ మాత్రం చేస్తున్నాం.
కానీ డాక్టర్ అయితే చేసుకోమన్నారు. మేము ఎయిత్ మంత్ స్టార్టింగ్లో వెళ్ళాం కదా, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చెప్పారంటే, మేడం మాకు ఫ్రీ ఫ్రీ డెలివరీ ఇవ్వాలంటే ఏం చేయాలని అడిగితే కనుక బ్రీతింగ్ ఎక్సర్సైజ్, బ్రీత్ని హోల్డ్ చేసి కాసేపు అలా ఉంచి స్లోగా వదలడం, అట్లాగే
చేయమన్నారు. ఇంకొన్ని కొన్ని చెప్పారు,
ఒక యోగా నేమ్ ఏదో చెప్పారు, అది కరెక్ట్గా గుర్తులేదు కానీ
మర్చిపోయాం అది, అది చూసి చేసుకోమన్నారు.
ఆ యోగా టెక్నిక్స్ అయితే ఫాలో అవ్వమన్నారు అనమాట. మెయిన్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్, అట్లాగే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటాయి కదా, కూర్చుని లేవడం, అలాగే హెల్ప్ తీసుకుని ఫస్ట్లో కష్టంగానే ఉంటుంది కానీ కాకపోతే చేస్తే ఫ్రీ డెలివరీ అయితే కన్ఫర్మ్గా అవుతుందని అయితే మేడం అయితే చెప్పారనమాట.
చూడాలి, భయం అయితే కనుక చాలా ఉంది. మీతో ఇలా పైకి మాట్లాడుతున్నానే కానీ లోపల మాత్రం ఇంకా భయం అనేది అలాగే ఉండిపోయింది అనమాట చాలా.
ఏం కాదు, అంతా మంచిగా జరిగిద్ది. సో మీరు కూడా మీ బ్లెస్సింగ్స్ అయితే ఉండి తనకి మంచిగా delivery అవ్వాలని, అలాగే బేబీ మంచిగా హెల్తీగా పుట్టాలని. మేమైతే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం పెట్టుకోలేదు, పాప అయినా బాబైనా పర్లేదు, మా ఇంటెన్షన్ గోల్ ఒకటే అనమాట. బేబీ హెల్తీగా పుట్టాలి, తను కూడా హెల్తీగా ఉండాలి, అంతే.
హెల్తీగా
హెల్తీగా ఉంటే చాలు, మంచిగా గ్రో అయ్యి ఉండి హెల్తీగా ఉంటే చాలా అయితే అనుకుంటున్నాం అనమాట.
కాబట్టి ఇంకా చూడాలి ఇంకా. సరే, మీరైతే కనుక ప్రేయర్ చేయండి ఖచ్చితంగా మంచిగా అవ్వాలని చెప్పేసి. నాకైతే కనుక టెన్షన్గానే ఉంది. ఇంక ఈ టెన్షన్ అనేది వన్ మంత్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది అనమాట. delivery అయ్యాక కానీ నా బాధ, టెన్షను, భయం అంతా పోతుంది ఇంకా.
సో అదనమాట వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.